చదువుకునే విద్యార్థుల్లో సీనియర్, జూనియర్ల మధ్య హెచ్చుతగ్గులు లేకుండా ఆదర్శవంతమైన ఆత్మీయ భావంతో మెలిగేందుకు ఫేర్వెల్ డే వేడుకలు దోహదపడతాయని విద్యా సంస్థల చైర్మన్, మాజీ శాసనసభ్యులు అన్నబత్తిని శివకుమార్ అన్నారు. బీఫార్మసీ విద్యార్థుల ప్రెషర్స్ మరియు ఫేర్వెల్ డే వేడుకల సందర్భంగా ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడుతూ, కళాశాలలో పాఠ్యాంశాల బోధనతో పాటు లైబ్రరీని వినియోగించుకోవటం, కరెంట్ అఫైర్స్పై అవగాహన కలిగి ఉండటం ముఖ్యమని విద్యా సంస్థల చైర్మన్ శివకుమార్ పేర్కొన్నారు. మలేషియాలోని Quest International University HOD professor doctor Vijay Kotra మాట్లాడుతూ, ఫార్మా రంగం ఎంతో విశిష్టమైందని, ఆ రంగాన్ని ఎంచుకున్న విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నతమైన అవకాశాలు అందుకోవచ్చునని చెప్పారు. విద్యార్థులు తమ లక్ష్య సాధనకు విద్య పట్ల అంకితభావం కలిగి ఉండాలని పేర్కొన్నారు. డాక్టర్ కె వెంకటరమణ మాట్లాడుతూ ఫార్మాసిస్ట్ ప్రాముఖ్యతను విద్యార్థులకు వివరించారు. అలాగే ఫార్మా రంగంలో ఉద్యోగ అవకాశాల గురించి తెలియజేశారు. విద్యార్థి దశ నుంచి సమాజంలోకి ప్రవేశిస్తున్న నేపథ్యంలో అధ్యాపకుల నుంచి గ్రహించిన విలువలు నేర్చుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆయన అన్నారు. బి ఫార్మసీ ఇన్ఛార్జి కె కళ్యాణ్ చక్రవర్తి తదితరులు ప్రసంగించారు. తొలుత కాలేజీ వ్యవస్థాపకుడు అన్నబత్తిని సత్యనారాయణ చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, బీఫార్మసీ విద్యార్థులు పాల్గొన్నారు.